మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది దర్శకులు వాళ్లకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకోవడానికి అమితమైన ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఇక రీసెంట్ గా ఇండస్ట్రీకి వచ్చిన చాలా మంది దర్శకులు తమ సత్తా చాటుతో ముందుకు కదులుతున్నారు. ఇక అందులో వెంకీ కుడుముల ఒకరు. అయితే వెంకీ కుడుములకి భీష్మ సినిమా తర్వాత చిరంజీవితో ఒక భారీ ఆఫర్ వచ్చినట్టే వచ్చి చేయి జారిపోయింది. అయితే ఇప్పుడు చేస్తున్న ఈ సినిమాతో సూపర్ డూపర్ సక్సెస్ ని అందుకున్నట్లయితే ఆయనకి మెగాస్టార్ చిరంజీవి ఛాన్స్ ఇచ్చే అవకాశాలైతే ఉన్నాయి. ఎందుకంటే కమర్షియల్ సినిమాలను తీయడంలో వెంకీ కుడుములకు మంచి పేరు అయితే ఉంది. ఇక ఆయన చేసిన రెండు సినిమాలు కూడా మంచి విజయాలను సాధించడంతో ఆయన మీద ప్రతి ఒక్కరి ఫోకస్ అయితే పడుతుంది. ఇక దానికి అనుకూలంగానే ఈయనతో సినిమాలను చేయడానికి చాలామంది హీరోలు పోటీ పడుతున్నారనే చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే మెగాస్టార్ చిరంజీవితో ఇంతకు ముందు అనుకున్న ప్రాజెక్టుతోనే వీళ్లు సినిమా చేరారు అనే టాక్ అయితే నడుస్తుంది. అయితే అలాంటి ఒక గొప్ప నటుడితో సినిమా చేసే అవకాశం రావడం అనేది నిజంగా గొప్ప విషయమనే చెప్పాలి. అయితే పక్కాగా చిరంజీవి నుంచి ఆయనకు అవకాశం వచ్చే ఛాన్స్లు అయితే ఉన్నాయి. ఇక చూడాలి మరి ఈ సినిమాతో తనను తాను మరోసారి స్టార్ డైరెక్టర్ గా ప్రూవ్ చేసుకుంటాడా లేదా అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.